హాయ్ అండి, మటన్ సమోసా అయితే తయారీ విధానం చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఈ మటన్ సమోసా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మీరు ట్రై చేసి చూడండి ఒకసారి. చూడండి, భలే టేస్ట్గా అయితే ఉంటుందండి. చూడండి, ఇలా చేసుకోండి, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. మరి వచ్చేసి ఇప్పుడు ఐటమ్స్ అయితే చెప్పేస్తాను, వినేసేయండి. గోధుమ పిండి అయితే నానబెట్టుకున్నానండి ముందుగానే. ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ అయితే చూపిస్తాను. ఫస్ట్ మటన్ అయితే కొంచెం ఉప్పు పసుపు వేసుకొని ఉడకపెట్టుకొని పీసుల్లాగా ఇలా చిన్న పీసులు లెక్క తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇంకా చూడండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే దాంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ అయితే చెప్తాను. పసుపు, ఉప్పు, కారము, మరో వచ్చేసి ధనియాల పౌడరు, మటన్ మసాలా ఇవి తీసేసుకున్నా చూడండి. గోధుమ పిండి అయితే ఒక అర కేజీ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్ సమోసాల కోసము. ఇంకా మనము సమోసాలకి ఎలా కలిపెట్టుకోవాలో అలా కలిపెట్టుకోవాలి. ఆయిల్ అయితే రెడీగా ఉంది. ఇప్పుడు మనం పొయ్యి దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు వచ్చేసి కడాయి అయితే పెట్టేసుకుందాం, పొయ్యి వెలిగించుకుందాం. ఇప్పుడు మరి వచ్చేసి మనము కొంచెం నీళ్ళు వాటర్ అంతా ఇదే ఇంతవరకు చేసేసి ఇంకా ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఆ మటన్కి ఇంత అయితే సరిపోతుందండి. ఒక 3 స్పూన్లు అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయలు అయితే వేసేసుకుందాము. చూడండి, ఇలా ఉల్లిపాయలు అయితే వేసుకున్నా, పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నా. ఇప్పుడు వచ్చేసి మరి పసుపు కూడా వేసేసుకుంటాను. పసుపు ఉప్పు రెండు వేసేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఆ ఉడకపెట్టిన మటన్లో అయితే కొంచెం అయితే వేసాను. ఇప్పుడైతే పూర్తిగా వేసేస్తున్నాను. తగినంత అయితే వేసేసుకోవాలి. ఒకసారి అయితే కలుపుకోండి ఇలా. చూడండి, ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మరి వచ్చేసి ఇంకా మటన్ అయితే వేసేసుకుందాం. ఇంకా చూడండి, ఇలా మటను పీసులు పీసులు చేసుకొని అయితే ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఉడకపెట్టుకొని మనం పీసులు అయితే వేసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసులు అయితే చేసుకొని దీంట్లోకి అయితే వేసేసుకోవాలి. ముందుగానే ఉడకపెట్టుకోవాలి మనము. పీసులు చేసేసుకొని దీంట్లోకి అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు అయితే ఇంకా మసాలాలు వేసేసుకుందాము. మటన్ మసాలా, కారం పొడి, మరి ధనియాల పొడి అంత అయితే వేసేసుకుందాం. ఇంకా చూడండి, ఇలా వేసేసుకొని ఇంకా కలిపేద్దామండి. ఒకసారి అయితే ఇలా కలుపుకోవాలి. మటన్ అయితే ముందుగానే బాగా ఉడికిపోయింది కాబట్టి ఎక్కువ ఉడకాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు మనం నీట్గా అంతా మసాలా అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ప్లేట్ అయితే మూసేసుకుందాం. కొంచెంసేపు నీళ్ళన్నీ ఇంకిపోవాలండి, అవి దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి ఇంకోసారి. చూడండి, ఇలా రెడీ అయ్యింది. ఇంకా కొంచెం అవనీద్దాము. మరి వచ్చేసి కొత్తిమీర, పుదీనా రెండు వేసేసుకొని ఇంకా ఇలా కలిపేసుకుందాం ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే కలిపేసుకున్న తర్వాత ఇంకా చూడండి, ఇలా కలుపుకోవాలి. ఆ వాటర్ అంతా ఇంకిపోవాలండి. బాగా వేపుడు వేపుడులాగా చేసుకోవాలి. మళ్ళీ వాటర్ ఉంటే మనము సమోసా చేసుకునేటప్పుడు వాటర్ అంతా ఇది అవుతుంది, సమోసా ఇది అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి కొంచెంసేపు అయితే మూసేద్దాము. మరి వచ్చేసి ఇంకా కొంచెం ఇంకా ఇంకాలండి. ఇప్పుడు చూడండి, ఇలా చూడండి ఇంకిపోయింది కదా. ఇంకోసారి అయితే కలుపుదాం మనము. చూడండి, ఇలా కలుపుకోవాలి నీట్గా. బాగా నీళ్ళన్నీ వేపి అయిపోయేంత వరకు మనం నీట్గా ఇలా కడాయికి కింద అంటుకోకుండా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మనము దించేసుకుందాము. కొంచెంసేపు అయ్యాక అయిపోయిందండి. ఇప్పుడు మనం దించి పక్కనైతే పెట్టేసుకుందాం దీన్ని. చూడండి, ఇలా ఇలా కలిపేసాం కదండి. కొంచెం కాలుతుంది. కొంచెం చల్లపడేంత వరకు మనం పిండి తీసుకొని ఉంటలైతే కట్టేసుకుందాం ఇలా. చూడండి, మైదా పిండి తీసుకోవచ్చండి. నేనైతే గోధుమ పిండినే వాడతాను. మా ఇంట్లో మా ఆయన మైదా పిండి వద్దు అంటారు, అందుకోసమే నేను గోధుమ పిండితోనే సమోసాలు చేస్తాను. మీరైతే మైదా పిండితో చేసుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఇప్పుడైతే సమోసా షేప్ ఇలా చేసుకోవాలి. చూడండి, ఇలా ఆ చపాతీ అయితే వెడల్పుగా అయితే వేసేసుకొని ఇంకా దీంట్లో స్టఫింగ్ అయితే పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా చూడండి, ఇలా స్టఫింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా స్టఫింగ్ పెట్టిన తర్వాత ఇంకా మనము ఒత్తుకోవాలి. చూడండి, ఇలా ఇలా ఒత్తేసుకోవాలి. ఇంకా మిగతా పిండి అంతా మనం తీసేద్దాం. ఇలా తీసేసిన తర్వాత ఇంకా గట్టిగా ఒత్తేసుకొని ఇంకా సమోసా షేప్ అయితే వచ్చేసిందండి. చూడండి, ఇలా నిదానంగా తీసుకోవాలండి, లేకుంటే విరిగిపోతుంది. చూడండి, ఇలా రెడీ అయిపోయింది. చూడండి, సమోసా అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒక సమోసా అయితే మనం చేసేసుకుందాము. ఇంకొకటి అయితే చేస్తున్నా, చూసేయండి. ఇలా కొంచెం కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్, తగినంత అయితే వేసుకోండి. వేసుకొని ఇలా పెట్టుకొని ఇంకా మనం సమోసా షేప్ అయితే ఇలా తీసేసుకోవాలి. ఈ పిండి మిగతా పిండి అంతా తీసేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. చూడండి, ఇంకో సమోసా అయితే రెడీ అయిపోయింది. ఇంకా మిగతావన్నీ చేసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇదే షేప్న అన్నీ మొత్తం చేసేసుకుందాము మనం వచ్చేసి. ఇంకా అన్నీ అయితే చేసేసుకున్నామండి. ఇప్పుడైతే కడాయి పెట్టుకొని నూనె అయితే వేద్దాము. దీంట్లోకి కొంచెం ఇగ్గనిచ్చాక మళ్ళీ ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇంకా ఇది కాగాలండి, బాగా హీట్ అవ్వాలి సమోసాలు వేసేకైతే. ఇంకా హీట్ అయ్యింది కాబట్టి ఒక సమోసా వేసి చూశాను, ఇంకా అయ్యింది నూనె. ఇప్పుడు ఇంకో సమోసా అయితే వేసేసాను. చూడండి, ఇలా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము ఇంకో ఒకటి అయితే వేసుకుందాం. చూడండి, నిదానంగా కాల్చుకోవాలండి, లేకుంటే విడిపోతాయి సమోసాలు. మనం బాగా వత్తుకుంటే విరిగిపోవు. బాగా ఇలా తిప్పేసుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపున బాగా కాల్చుకోవాలండి సమోసా. ఇలా కాల్చుకోండి. చూడండి, ఇలా ఇది తిప్పుతున్నా చూడండి, అలా చూడండి. ఇంకా ఇది రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా ఈ పక్క అయితే కాల్చేద్దాం. రెండు పక్కల బాగా కాల్చుకోవాలి. ఇంకోసారి అయితే మనము కాల్చుకుందాము. చూడండి, ఇంకా మట్టంగా అయితే అయిపోయాయి. చూడండి, ఇలా బాగా ఎర్రగా పడేంత వరకు మనం సమోసా బాగా కాల్చుకోవాలండి. టేస్టీగా ఉంటుంది బాగా. చూడండి, ఇలా తీసేసుకుందాం ఒక ప్లేట్లోకి అయితే. ఇలా తీసేసుకున్నాం కదా. ఇప్పుడు మరి రెండు సమోసాలు ఉన్నాయి కదా, వేసేద్దాం. చూడండి, రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, సమోసా మీరు కూడా చేసుకొని తినండి ఫ్రెండ్స్. బాయ్.